నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నేటికి భారతదేశంలో నూట ఐదు కోట్ల డోసుల టీకాలు ఇచ్చి ప్రపంచ రికార్డు సృష్టించాం భారత్. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా అభినందనలు తెలియజేసింది. అక్టోబర్ నెలలో మూడో వేవ్ ప్రారంభమవుతుందంట. జనవరి ఇరవై ఇరవై రెండు నాటికి పతాక స్థాయికి వెళ్ళి మూడో వేవ్ వస్తుందని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ ప్రచారము వాస్తవం కాకుండా మన టీకాల కార్యక్రమం ముమ్మరంగా సాగుతూ ఉంది. సుమారుగా రోజుకి కోటి డోసులు టీకాలు వేస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి భారతదేశంలో అందరికీ మొదటి డోసు టీకా పూర్తయిపోతుంది. పిల్లలకు కూడా హైదరాబాద్ నగరం నుండే భారత్ బయోటెక్నిక్ కంపెనీ కోవాక్సిన్ రెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి పిల్లలకు ప్రత్యేకంగా టీకాలు తయారు చేశారు. ఆ టీకాలు విజయవంతమైనవి. కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కర్ణాటక రాష్ట్రం ఇప్పటికే పదహారు పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి కోవాక్సిన్ టీకాలు ప్రారంభించింది. ఇప్పుడు ప్రస్తుతం మన దేశంలో కనిష్టంగా పన్నెండు వేలకు తగ్గింది. పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలు రోజుకు కొత్త కేసులు పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలు మధ్యలో ఒకరోజు పెరగటం, ఒకరోజు తగ్గటం. ఏదేమైనా పదివేల కంటే కొత్త కేసుల సంఖ్య తగ్గల. అయితే మరణాలు మాత్రం ఎప్పుడు కూడా వెయ్యి దాట్ల. మరణాలు మూడు వందలు, నాలుగు వందలు. తెలుగు రాష్ట్రాల్లో మన పరిస్థితి బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో రోజుకి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల కేసులు కొత్త కేసులు, మరణాలు మూడు నాలుగు. తెలంగాణలో కేసులు వంద, నూట యాభై, రోజుకి మరణాలు సున్నా నుంచి ఒకటి రెండు మరణాలు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పరిస్థితి చాలా ఆశాజనకంగా ఉంది. కానీ భారతదేశంలో మొత్తం సంఖ్యలో సగం కేసులు కేరళలో వస్తున్నాయి. అయినా అవి కూడా తగ్గుకుంటూ వచ్చాయి. ఒక రోజులో పద్నాలుగు వేల కేసులు కొత్త కేసులు వస్తే ఏడు వేల కేసులు కేరళవే ఉంటాయి. ఇది ఇలా జరుగుతూ ఉంటే మనకు కొంచెం ఇబ్బందికరమైన వార్త, ఎలా మనల్ని ముందుకు తీసుకువెళ్తుందా, ఏమవుతుందా అనే ఒక భయంకరమైన వార్త. మధ్యప్రదేశ్లో ఒక కేసు, మరుసటి రోజు బెంగళూరులో మరొక కేసు, ఏవై ఫోర్ అనే రూపాంతరము చెందిన కోవిడ్ వైరస్ అక్కడ ఇద్దరు రోగులకు వచ్చినట్టుగా సమాచారం వచ్చింది.
ఆ వైరస్ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది ఇంకా మనకు తెలవల. మహారాష్ట్రలో మూడో వేవ్ అతలాకుతలం కావటానికి దేశం మూడో రెండో వేవ్ రావటానికి కారణం మహారాష్ట్ర. మహారాష్ట్రను వదిలిపెట్టిందంటే తర్వాత కేరళలో ప్రవేశించి అక్కడ అతలాకుతలం చేసింది. ఈ డెల్టా వైరస్ అనేది వచ్చి ఆ డెల్టా వైరస్ ప్రభావం వల్ల భారతదేశంలో రెండో వేవ్ అతలాకుతలం చేసేసింది. ఇంకొక మనకు చెడు వార్త, దసరా పండగ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో వాళ్ళకి పెద్ద పండుగ దసరా, దుర్గ పూజలే వాళ్ళకి ప్రధానమైన పూజ. పశ్చిమ బెంగాల్ అంతా రాష్ట్రమంతా కూడా దుర్గ పూజలు చేశారు. పెద్ద ఎత్తున ఘనంగా దసరా నిర్వహించారు. దసరా సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, దేవాలయాలకు వెళ్ళటము, పూజలు ఇవన్నీ చేసినప్పుడు ఒక జిల్లాలో పశ్చిమ బెంగాల్లో ఒక్కరోజే లేని కేసులు రెండు వందలు ప్రారంభమైంది. అది ఉలిక్కిపడి పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఏ జిల్లాలో అయితే ఒక్కరోజు రెండు వందల కేసులు వచ్చినాయో అక్కడ మళ్ళీ లాక్డౌన్ ప్రకటించారు. రెండు రోజులు లాక్డౌన్ ప్రకటించారు. ఇటువంటి సమయంలో పశ్చిమ బెంగాల్లో అక్కడ ఒక జిల్లాలో ప్రబలిన కేసులు, బెంగుళూరు, మధ్యప్రదేశ్లో వచ్చిన ఏవై ఫోర్ అనే రూపాంతరము చెందిన వైరస్ మనల్ని ఏం చేస్తుంది, ఏమైనా మూడవ దశ మూడవ వేవ్కి దారి తీస్తుందా అని శాస్త్రవేత్తలు దాని మీద పరిశోధన జరుపుతున్నారు, విశ్లేషణ చేస్తున్నారు. అయితే మనం తయారు చేసే టీకాల యొక్క ప్రభావం ఏంటంటే ఎన్ని రకాల రూపాంతరము చెందినా కూడా వాటికి పనిచేస్తుంది. అవసరమైతే దాంట్లో ఆ టీకా యొక్క స్వరూపాన్ని కొద్దిగా మార్చడం ద్వారా కొత్తగా వచ్చిన రూపాంతరం చెందిన వైరస్ను కూడా దాన్ని నివారించగలిగే శక్తి ఉంటుంది. ఇది ఇలా ఉండగా మొదటి డోసు వేసుకుని రెండవ డోసు వద్దులే అనుకుంటున్నారు కొంతమంది, ఆ పర్వాలేదులే కోవిడ్ లేదనేసి. రెండవ డోసు కోవిడ్ డోసు వేసుకోకపోతే మొదటి డోసు కూడా నిష్ప్రయోజనము. కనుక తప్పనిసరిగా అందరూ రెండు డోసులు వేసుకోవాలి. రష్యాని అతలాకుతలం చేస్తూ ఉంది, అక్కడ కూడా మూడో వేవ్ ప్రారంభమైంది. అమెరికాలో మూడో వేవ్ వచ్చేసింది. ఆస్ట్రేలియా, బ్రిటన్లో కూడా అక్కడ కూడా మూడో వేవ్ వచ్చింది. అందుచేత ఎప్పుడైనా మనల్ని దెబ్బతీయచ్చు అనే అవకాశం ఉన్న దృష్ట్యా ఇంకా ప్రమాదము పొంచి ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన కోవిడ్ మూడో వేవ్ వచ్చే అవకాశం లేదు. ఇది మన చేతుల్లో ఉంది. మనం బాధ్యతాయుతంగా ఉండి మాస్క్ ధరించి, భౌతిక దూరం పాటించి, సబ్బుతో చేతులు కడుక్కుని రెండు డోసుల టీకాలు సంపూర్ణంగా వేసుకోవాలి. టీకాల కొరత లేదు. ఒక్కొక్క రాష్ట్రంలో యాభై లక్షల నుంచి కోటి డోసుల టీకాలు శీతల గిడ్డంగుల్లో నిలవ ఉంచారు. మనకు టీకాల కొరత లేదు. రాబోయే కాలంలో ఇప్పటికే మనకు మిగులుగా ఉన్న గిడ్డంగుల్లో తయారైన టీకాలు ఇతర దేశాలకు ఎగుమతి చేసే పరిస్థితి ఉంది. ఉచితంగా టీకాలు వేస్తున్నారు, అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో వేస్తున్నారు. కనుక బాధ్యతాయుతంగా మొదటి డోసు వేసుకున్న వాళ్ళు, ఈ మొదటి డోసు ఎప్పుడు అప్పుడు రెండో వేవ్ వచ్చినప్పుడు భయపడి వేసుకున్నారు. ఇప్పుడు రెండో డోసు వేసుకోకపోతే ప్రయోజనం ఉండదు. రెండవ డోసు వేసుకోని వాళ్ళ వల్ల, కోవిడ్ టీకాలు వేసుకోని వాళ్ళ వల్ల మనకు మూడో వేవ్ పొంచి ఉన్నదని గమనించాలి. కనుక మనం మూడో వేవ్ని నియంత్రించటానికి బాధ్యతాయుతంగా ఉందాం. అలాగే రెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉండే పిల్లలందరికీ కూడా టీకాలు విధిగా వేయించాలి. స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా, విద్యార్థులు, బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది అందరూ కూడా వేసుకోవాలి. విహారయాత్రలకు, పిక్నిక్లకు దూరంగా ఉందాం. పండుగలలో సంయమనం పాటించి మన ఇంట్లో మనం ఉందాం. దేవాలయాల దర్శనాలను తగ్గించుకుని వాటిని వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యల వల్ల మూడో వేవ్ వచ్చే అవకాశం లేదు. అయినా మనము జాగ్రత్త వహించకపోతే ఈ రూపాంతరము చెందిన ఏవై ఏవై ఫోర్ అనే ప్రత్యేకమైన రూపాంతరం చెందిన వైరస్ అది ఎలా ప్రవర్తిస్తుంది, ఏం చేయబోతా ఉంది, మనల్ని ఎలా దెబ్బ కొడుతుందో ఇంకా శాస్త్రవేత్తలకు పూర్తిగా సంపూర్ణంగా వాళ్ళకు ఒక అవగాహన రాని సమయంలో మనం బాధ్యతాయుతంగా ఉందాం. కోవిడ్ టీకాలు అందరూ వేసుకుందాం, వేయించుదాం. నిరక్షరాస్యులకు, గ్రామీణ వాసులకు, గిరిజన ప్రాంతాల్లో గిరిపుత్రులకు కూడా అందరికీ టీకా అందుబాటులో వచ్చేలా మనందరం ఒక ఉద్యమ స్ఫూర్తితో టీకాల కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం.